హాయ్ మా, ఎలా ఉన్నారు? వినాయక చవితి బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. ఇంట్లో చేసుకున్నాను, ఫ్యాంటైజ్లో చేసుకున్నాను, నెల్లూరు వెళ్ళాను నేను. సో ఆ విషయాలేమి ఇప్పుడు నేనేమి చెప్పడం లేదు, చూపించబోవడం లేదు. సో నాకు నెల్లూరులో ఒక బాబు వచ్చాడు, క్లయింట్. సో తను ఈ విషయం చెప్పమన్నాడు. ఏంటి అంటే తను మెడిసిన్ చేస్తున్నాడు అనమాట. నెల్లూరులో కాదులేండి, వేరే దగ్గర. తనకు తెలిసిన జూనియర్ ఉన్నాడు. సో తను ఇంకొక బాబు చాలా మంచి ఫ్రెండ్స్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఎందుకో బెడిసింది ఇద్దరికి. బెడిసి ఒక అబ్బాయి ఇంకో అబ్బాయిని దూరంగా పెట్టాడు. ఈ బాబు కొంచెం ఇంట్రావర్ట్ అనమాట, పెద్ద అందరితో కలిసేవాడు కాదు, చాలా మంచి అబ్బాయి. ఆ అబ్బాయికి ఫ్రీ సీట్ వచ్చింది. అంటే ఆలోచించండి, చాలా ఇంటెలిజెంట్ కదా. ఒకడే బాబు వాళ్ళ పేరెంట్స్కి. సో కొన్ని రోజులు బతిమలాడినట్టున్నాడు, ఆ బాబు ఒప్పుకున్నట్లేదు. అంటే టీనేజ్ కదా మా, 18-19 ఇయర్స్ పిల్లలు, సెకండ్ ఇయర్ అంటే అంతే కదా. సో ఈ బాబు ఏం చేశాడంటే ఒకరోజు మిడ్ నైట్ వాళ్ళ కజిన్కి మెసేజ్ పెట్టాడంట, నాకంతా వేరేగా ఉంది అసలు, నేను సరిగ్గా ఉండలేకపోతున్నాను, సో నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పి పైకి వెళ్ళేసి దూకేశాడంటమ్మా. చనిపోయాడు ఆ బాబు. సో ఆ బాబు ఇది చెప్పి, ఆంటీ మీరు చెప్పాలి ఈ విషయము అంటే, నాకు ఆ బాబు చెప్పాడనమాట, పేరెంట్స్ అన్నీ ఇస్తున్నారు ఆంటీ, కానీ ప్రేమ ఎంతవరకు ఇస్తున్నారు? వాళ్ళ పేరెంట్స్ ఆ బాబుతో క్లోజ్గా ఉంటే ఈ పరిస్థితి. నేను అదే అడిగాను, అదేంటి బాబు వాళ్ళ మదర్ ఫాదర్ మరి రోజు మాట్లాడరా అంటే, ఏమో ఆంటీ ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడ్డా బాబు, ఆ ఫ్రెండ్తోనే ఉండేవాడు, ఆ ఒక్క ఫ్రెండ్తోనే అన్నీ షేర్ చేసుకునేవాడు, మాకెవరికి కూడా తెలియదు అంత సీరియస్ అని చెప్పి, మాకెవరికి తెలిసినా మేము కన్విన్స్ చేసి ఉండేవాళ్ళం, చాలా మంచి అబ్బాయి అని చెప్పాడు. సో పాపం ఆ పేరెంట్స్ బాధ ఇంకా అసలు మనం ఊహించలేమ్మా. అసలు లైఫ్ లాంగ్ వాళ్ళకి అది ఎలా పోతుంది చెప్పండి. నేను ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నాను అంటే, అంత చదువుకునే అబ్బాయి, అంత తెలివున్న అబ్బాయి అంతే కదా, మెడిసిన్లో ఫ్రీ సీట్ వచ్చింది అంటే టాప్ ర్యాంక్లో వచ్చి ఉంటుంది ఆ బాబుకి సీటు. ఇంత అంటే ఇంత పూర్ థింకింగ్తో ఎలా ఉన్నాడు, ఇంత లో ఎనర్జీ లెవెల్స్ ఏంటి ఆ బాబుకి? ఒక ఫ్రెండ్ మాట్లాడకపోతే ప్రపంచం మొత్తం ఏమైపోయింది, ఇంకెవరు లేరా, మెయిన్ పేరెంట్స్ గుర్తు రాలేదా అంటే నాకు ఇది భలే ఆశ్చర్యం అనిపిస్తుంది మా. నా కూతురు కూడా ఒకసారి తన క్లోజ్ ఫ్రెండ్తో ఇలానే అంటే నేను చెప్పాను, నాన్న ఇట్లాంటివన్నీ ఫ్రెండ్స్ మధ్య పట్టించుకోకూడదు, అంటే తను కూడా కొంచెం మూడీగా ఉండింది. నాకు వెంటనే తెలిసిపోయింది. అడిగితే నాకు ఇట్లా అట్లా అని చెప్పింది. తప్పు నాన్న, నువ్వు మాట్లాడు ఫస్ట్, ఫ్రెండ్స్ అన్నప్పుడు అవన్నీ సీరియస్గా తీసుకోకూడదు, నువ్వు వెళ్ళి మాట్లాడు ఏముంది అని చెప్పాను అనమాట. అట్లా మనకు తెలియాలి మా పిల్లల గురించి. మేబీ వాళ్ళు దూరం ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు, కానీ ఒకసారన్నా మాట్లాడతారు, లేదా 2-3 రోజుల కన్నా ఒకసారి మాట్లాడతారు కదా. సో ఆ మాట్లాడేటప్పుడు వాళ్ళ గొంతులో హుషారుందా లేదా అనేది మదర్కి చాలా బాగా తెలుస్తుంది, ఫాదర్స్ కూడా తెలుస్తుంది. కానీ ఫాదర్స్ కొంతమంది బిజీలో ఉండి పట్టించుకోకపోయినా మదర్కి తెలియాలి, తెలుసుకోవాలి కదా. అది వాళ్ళు ఎలా తెలుసుకోకుండా ఉన్నారు? 2-3 మంత్స్ నుంచి వాళ్ళు అలా సపరేట్గా ఉన్నారంట. సో అంటే ఇంకొక బాబు తప్పు లేదు, ఆ బాబుకైతే నచ్చలేదు వదిలేశాడు. రేపు మన లైఫ్లో ఎంతోమంది వస్తారు అలాంటి వాళ్ళు, ఫ్రెండ్స్ వస్తారు, రిలేటివ్స్ వస్తారు, అందరూ మనతో ఏం స్మూత్గా ఉండరు మా, చాలా టఫ్గా ఉంటుంది. స్టూడెంట్స్ లైఫ్లోనే అలా ఉంది అంటే ఒక్కసారి యంగ్స్టర్ అయిన తర్వాత చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది ఎవరమైనా. కానీ ఇంత డెలికేట్గా ఎలా పెంచుకుంటున్నామమ్మా మనం బిడ్డల్ని? అంటే మంచి చెడు చెప్పాల్సిన అవసరం లేదా? అందరూ చాలా బాగుంటారనే పెంచుతామా మన బిడ్డల్ని? ఆలోచించండి. మన పిల్లలు బ్రహ్మాండమైన తెలివితేటలతో ఉన్నారు. మనకు మేమైతే అసలు ఎందుకు పనికిరామనిపిస్తుంది అసలు వాళ్ళ తెలివితేటల ముందు. కానీ ప్రపంచ జ్ఞానం ఎంతవరకు ఉంది? ఒక మనిషి మాట్లాడకపోతే, ఒక ఫ్రెండ్ సరిగ్గా మాట్లాడకపోతే ఏమవుతుంది మా లైఫ్లో? ఫెయిల్ అయ్యారు ఏమవుతుంది? చదివే ప్రపంచమా? చదువు లేని వాళ్ళందరూ బతకడం లేదా? అంటే ఈ బాబు గురించి కాదు, జనరల్గా చెప్తున్నా. నాకు ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత పేపర్లు చూడాలన్నా న్యూస్ చూడాలన్నా భయం, వాళ్ళు చనిపోయారు వీళ్ళు చనిపోయారు. 10th fail అయితే, ఇంటర్ ఫెయిల్ అయితే, మార్కులు తక్కువ వస్తే ఎందుకు చనిపోవాలి మా బిడ్డల్ని? అలా ఎందుకు పెంచుకుంటున్నాం మనము? వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటే అలా చేస్తారమ్మా. పేరెంట్స్గా మన బాధ్యత ఏంటి? నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టం, నువ్వు ఎలా ఉన్నా నాకు చాలా ముఖ్యం, నువ్వు నా బిడ్డవు కాబట్టి నాకు ముఖ్యం, నువ్వు చదివినా చదవకపోయినా, అంటే నేను చదవద్దని చెప్పడం లేదు, ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకి రావాలి కదా. నా వెనకాల అమ్మా నాన్న ఉన్నారు, నాకు ఏం లేదు, ఎవరు ఎలా ఉన్నా కానీ నా అమ్మా నాన్న నన్ను చూస్తారు, నాకు ఇంకా ఎవరు అవసరం లేదు అనే ధీమాతో ఉండాలి కదా స్టూడెంట్ లైఫ్లో. ఎందుకు ఉండడం లేదు కొంతమంది పిల్లలు? అంటే మనం ఎంతవరకు ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇస్తున్నాము? మీరు ఆలోచించండి. పోనీ వాళ్ళు చాలా బాగా కూడా ఉన్నారు, అంత సున్నితంగా ఎందుకు పెంచుకుంటున్నారు? నానా టఫ్గా ఉంటుంది, అందరూ మేమున్నట్టు ఉండరు ప్రపంచంలో. చాలా రఫ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, 4 రోజులు నైస్గా మాట్లాడి వదిలేసే వాళ్ళు ఉంటారు, కావాలని హర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. నువ్వు హాస్టల్లో ఉన్నప్పుడు ఇవన్నీ నేర్చుకోవాలి, ఏదైనా ఉంటే మాతో చెప్పు, మాతో డైరెక్ట్గా మాట్లాడని పేరెంట్స్ చెప్పాలి కదా. సో చెప్పుంటే ఈ పరిస్థితి వచ్చుండేవాది కాదేమో అని నాకు అనిపించింది. నాకు ఆ రోజు నేను చాలా డిస్టర్బ్ అయ్యాను మా మెంటల్లీ, ఇంత చిన్న విషయానికి పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారా అని చెప్పేసి. ఏదో లవ్ అఫైర్లు అంటారు, ఫెయిల్యూర్స్ అంటారు, అది కూడా ఒక దరిద్రమే. ప్రపంచంలో ఒక ప్రేమ అనేది ఒకళ్ళు ప్రేమించకపోతే చచ్చిపోతారమ్మా.
అది ఎప్పుడో ఆ దేవదాసు నవలల్లో చూసాం, అప్పుడేదో అబ్బా అనుకున్నాం, ఇప్పుడైతే పిచ్చి అనిపిస్తుంది, అది ట్రాష్ అనిపిస్తుంది అసలు. అవునంటారా కాదంటారా? ఎంతమంది ఉన్నారు మా మనల్ని ఇష్టపడే వాళ్ళు చెప్పండి? ఒకళ్ళతోనే లైఫ్ అయిపోతుందా? కానీ మన పిల్లల్ని ఇలా పెంచుకోకూడదు మా మనం కదా. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. నేనున్నా నాన్న, నువ్వు ధైర్యంగా ఉండాలి, మనకేంటి తక్కువ, నువ్వు ఎలా ఉన్నా కానీ మేము ఉంటాం నీ వెనకాలనే ధైర్యం వాళ్ళకి ఇవ్వాలి కదా, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. అలానే విచ్చలవిడిగా ఉండమని నేను చెప్పడం లేదు మా, కండిషన్స్ ఉండాలి. అట్ the same time ప్రతి ఒక్కటి పేరెంట్స్తో షేర్ చేసుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి మా మనం. లేదు అంటే ఎట్లా చెప్పండి? ఇప్పుడు ఆటిజంలో ఎక్కువైపోతున్నాయి, ఎందుకంటే పిల్లలు ఎంతోసేపు ఆ డే కేర్ సెంటర్స్లో ఉంటారు, వచ్చిన తర్వాత అమ్మా నాన్నలు బిజీగా ఉంటారు, వాళ్ళ జాబ్స్లో ఉంటారు. వాళ్ళకు ఎలా మా వాళ్ళతో మాట్లాడేది ఎవరు, వాళ్ళ కథలు చెప్పేది ఎవరు? ఒక టీవీ ఫోన్ ఇచ్చేసి అన్నం పెట్టేస్తూ ఉంటారు, లేదా టీవీ ముందు కూర్చోబెట్టేసి అన్నం పెట్టేస్తూ ఉంటారు. ముచ్చటగా కబుర్లు చెప్తూ ఆ కథలు ఈ కథలు చెప్తూ పెట్టే ఓపిక ఎంతమందికి ఉంది? అవన్నీ పోతున్నాయమ్మా. పిల్లల్ని కంటున్నాము కానీ వదిలేస్తున్నాము. కంటేనే బాధ్యత అయిపోదు కదా. ఒక్క బిడ్డ ఉంటే వాళ్ళని ఎంత బాగా చూసుకోవాలమ్మా. అంటే ఇద్దరు బిడ్డలుంటే చూసుకోరా అని కాదు, ఎవరినైనా కానీ అలా ఉన్నప్పుడే బిడ్డల్ని కనాలమ్మా. నాకైతే నిజంగా అంటే నేను ఆడవాళ్ళు జాబ్ చేయడానికి అగెనిస్ట్ కాదు, కానీ బిడ్డల్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదమ్మా. మీరంటారు ఏంటి మగాళ్ళు చూడకూడదు అని, మగాళ్ళు చూడరు అంత ఈజీగా, అంత మనంత ఈజీగా వాళ్ళకి రాదు. కానీ మనం కూడా అలా వాదేసుకొని మర్చిపోతే ఎట్లా? ఒక అమ్మ వర్క్ చేసుకుంటా బిడ్డను పక్కన పెట్టుకొని వాడికి ఒక ఫోన్ ఇస్తే వాడు ఫోన్ చూసుకుంటా ఉంటే వాడికి మాటలు ఎలా వస్తాయమ్మా? వాడికి ప్రపంచమంతా ఫోన్లోనే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అమ్మ పక్కన కూర్చొని ఉంటాడు. ఇట్లైనా మనం నేర్పించుకునేది. ఇదైతే నాకు ఎంతసేపు అయినా మాట్లాడాలని ఉంది, కానీ టైం లేదు. ఇదైతే నాకు చాలా బాధేసింది మా, నేను చాలా హర్ట్ అయ్యాను. బిడ్డలు మనతో చాలా క్లోజ్గా ఉండాలి మా, ముఖ్యంగా టీనేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ క్లాస్ రూమ్లో టీచర్స్ గురించి. ఎందుకంటే లెక్చరర్స్ కూడా ఏదో తిట్టారని షేమ్గా ఫీల్ అయ్యి చనిపోయే పిల్లలు ఉన్నారు. ఇంత వీక్ మైండ్తో మనం పెంచకూడదు మన బిడ్డల్ని. స్ట్రాంగ్, ఎవరేమైనా కానీ తిరిగి సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి, తప్పు లేకపోతే. ఇలా పెంచాలి కానీ మా బిడ్డ సున్నితం, మా పాప సున్నితం, మా బాబు సున్నితం అని పెంచకూడదు మా. రఫ్ అండ్ టఫ్గా ఉండాలి, పెంచాలి పిల్లల్ని. మీరేమంటారు చెప్పండి?